జీవితాంతం వన్నె తగ్గకుండా బంగారంలా మెరిసే నా గాజుల డీటెయిల్స్ మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు కదా, వీటి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఇంకా ఈ రోజుల్లో 100కి 90% మంది ఆడవాళ్ళు బాధపడే రక్తహీనత సమస్యతో పాటు 100 రోగాలను తగ్గించే మిరాకిల్ సూపర్ ఫుడ్ లిస్ట్లో ఉండే మొట్టమొదటి ఆకుకూరతో ఈ వర్షాకాలంలో మంచి టేస్టీ సూప్ని ఆ మిరాకిల్ సూపర్ ఆకుకూరతో రైసు, పుల్కలు లాంటి వాటిలోకి పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా దాల్ ఫ్రై రెసిపీని ఈరోజు వీడియోలో చూసేద్దామా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా కూడా చాలా హ్యాపీగా అండ్ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ welcome back to our channel మీ పక్కింటి పంకజం. ముందుగా 100 రోగాలు తగ్గించే మిరాకిల్ సూపర్ ఫుడ్ లిస్ట్లో ఉండే ఆకుకూర గురించి చెప్పుకునే ముందు దాంతో చేసుకునే రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగి ఒక గ్లాసు నీళ్లు పోసి నానబెట్టుకుని ఉడికించుకున్నా పర్వాలేదు. నేనైతే అప్పటికప్పుడే కందిపప్పుని కడిగి ఒక గ్లాసు నీళ్లు పోసి ఇలా స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఈ కందిపప్పు ఉడికేలోపు మన సూపర్ ఫుడ్ ఆకుకూర గురించి నాకు తెలిసిన వివరాలు చెప్తాను. సూపర్ ఫుడ్ ఆకుకూర అంటే ఇది మరేంటో కాదండి, మన పూర్వం నుండి మన అందరి ఇళ్లల్లో ఉండే చాలా సులువుగా దొరికే మునగాకండి. ఈ మునగాకు కొంచెం చేదుగా ఒగరుగా ఉంటుందని మనందరం తినడం, ఇళ్లల్లో పెంచుకోవడం మానేసి పూర్తిగా మర్చిపోయే టైంలో మన WHO సంస్థ వాళ్ళండి, అదేనండి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు మన భారతీయ ఆహారాలని పరిశోధన చేసి అందులోంచి 100 రకాల సూపర్ ఫుడ్స్లో చేర్చిన మన మునగాకు మీద సైంటిఫిక్గా చేసిన పరిశోధనలు చేసి మరి ఆకుకూరలన్నిటికన్నా ఎక్కువ ఐరన్, ఎక్కువ కాల్షియము, మినరల్స్ హై లెవెల్స్ ఉంటాయని తేల్చారటండి. అలాంటి మునగాకుని ఈ సీజన్లో కంపల్సరీగా తినాలి అని మన పెద్దవాళ్ళు ఏనాడో చెప్పారు కదండి. అందుకనే నేను ఈ సీజన్లో నాకు దొరకకపోయినా వెతికి వెతికి మరి ఎంత రేటు అయినా సరే కొనుక్కొని కంపల్సరీగా రకరకాల రెసిపీస్ చేస్తూ ఉంటాను. అలాగా ఈ ఆషాఢ మాసంలో మన పెద్దవాళ్ళు మునగాకుని తినాలని అంటారు కదండి. ఆషాఢ మాసం వచ్చినప్పటి నుంచి ట్రై చేస్తూ ఉంటే ఆషాఢ మాసం వెళ్ళిపోయే ముందు ఇప్పటికి దొరికిందండి. ఈ కొంచెం మునగాకు 50 రూపాయలకి పెట్టి కొనుక్కున్నాను. ఇందులోనే కొంచెం ముదురుది, కొంచెం లేతది కూడా ఉంది. లేత మునగాకుని కాడలు లేకుండా వలుచుకుని శుభ్రంగా నీళ్ళలో 1-2 సార్లు కడిగేసుకోవాలి. ఈలోగా మనం ఉడికించుకోవడానికి పప్పు స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, దాని మీద మూత తీసేసుకోవాలి, లేకపోతే పప్పు పొంగిపోతుంది. ఈ మునగాకు చూడటానికి చిన్నదిగా ఉన్నా కొంచెం ఆకులా ఉండి దలసరిగా ఉంటుందండి. అంటే నోటికి అంటుకుని ఫ్రై చేసినా కూడా అంతగా బాగోదు. అందుకని ఆకులు కనబడకుండా సన్నగా అలా కట్ చేసుకుంటే బాగుంటుందని నేను కట్ చేసేసుకుంటాను. ఈ మునగాకుని సూపర్ ఫుడ్ అని మన సైంటిస్టులు చెప్పిన దగ్గర నుంచి చాలామంది ఈ సీజన్లో ఎక్కువగా కొనుక్కుని ఈ మునగాకుని ఆరబెట్టుకుని లైట్గా వేయించుకుని పొడి కూడా చేసుకుని ఉదయమే ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక స్పూన్ పౌడర్ కలుపుకుని తాగేస్తారటండి.
అలా పొడిని తాగినా సరే ఈ సీజన్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయటండి మన హెల్త్కి. అలా మునగాకు దొరకలేని వాళ్ళకి ఆన్లైన్లో కూడా మోరింగా పౌడర్ అని ఈజీగానే దొరుకుతుంది. మంచి వెబ్సైట్లు చూసుకుని మరి కొనుక్కుని ఇలా తాగడానికి కూడా ట్రై చేయొచ్చు. ఇంకా ఈ మునగాకు దొరికే వాళ్ళు కారపొడులు, రోటి పచ్చళ్ళు, రకరకాల సూప్స్ కూడా చేసుకుని తింటూ ఉంటారు. ఈ మునగాకు దొరికిన నాళ్ళు కూడా తరచుగా తింటూ ఉంటే రక్తహీనత ఉన్నవాళ్ళు రక్తం ఎక్కించుకునే పని లేకుండా ఒంట్లో బ్లడ్ కౌంట్ అమాంతం పెరుగుతుందటండి. ఎముకలు బలంగా ఉండటానికి ఇందులో కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుందటండి. ఇలా మునగాకుని సన్నగా నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇంట్లో చిన్న తీపి గుమ్మడి ముక్క ఉందండి. ఈ గుమ్మడికాయ ముక్కతో పాటు ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక వెల్లుల్లిపాయ తీసుకుని ఒక 10-15 రేకలు ఒలుచుకుని ఈలోగా పప్పు ఎంతవరకు ఉడికిందో చూసుకున్నాను. ఈ రెసిపీకి పప్పు ఉడికిపోవడం అంటే మెత్తగా ఉడికిపోకూడదండి, కొంచెం పలుకుగా ఉండాలి. అదే మనం అన్నం పదును మీద ఉండేలాగా వార్చుకుంటాం కదా, అలాగా పప్పు ఒక 80% ఉడికేలాగా ఉడికించుకొని వెంటనే నీళ్ళని వార్చేసుకోవాలి. అలా చక్కగా కందిపప్పు కావలసినట్టుగా ఉడికిపోయింది. ఇలా ఒక గిన్నెలోకి కందిపప్పు నీళ్ళని వెంటనే వార్చేసుకుంటున్నాను. లేకపోతే నీళ్ళల్లో ఉంచితే మెత్తగా అయిపోతుంది, ఫ్రై అంత బాగోదు. ఇదిగో చూసారా కందిపప్పు ఎలా పర్ఫెక్ట్గా ఉడికిందో. అలా వార్చిన ఈ కందిపప్పును కూడా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఫ్రై చేసుకునే ముందు ఈ కందిపప్పు వార్చే నీళ్ళని వేస్ట్ చేయకుండా మేము ఈ ఫ్రై చేసేటప్పుడు తాలింపు పెట్టుకుంటాం కదా, ఆ తాలింపుని నీళ్ళల్లో వేసి కొద్దిగా సాల్ట్ వేసుకుని కందిపప్పు కట్టుచారులాగా అన్నంలో తినేస్తాము. కానీ ఈరోజు మా ఇంట్లో గుమ్మడికాయ ముక్క ఉందని ఇందాక చెప్పాను కదండి, కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటితో ఇలాగా కందిపప్పు నీళ్ళు పోసి గుమ్మడికాయ పులుసు పెట్టేసుకుంటున్నాను. ఈ గుమ్మడికాయ పులుసులోకి తాలింపులోకి స్పెషల్గా కొంచెం మెంతులు ఆ మాత్రం ఇంగువ వేసుకుంటే తాలింపు చాలా గుమగుమలాడిపోతూ చాలా బాగుంటుందండి. ఆ తాలింపు వేగిపోయాక ఉల్లిపాయ ముక్కలు, టమోటా, గుమ్మడికాయ ముక్కలు ఇవన్నీ వేసేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఒక 4 స్పూన్ల నువ్వుల పొడి వేసుకుంటాను. నువ్వుల పొడి వల్ల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వుల పొడి కూడా ఒంటికి చాలా మంచిది కదండి. తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం కారం, పులుపు కోసం నేను మామిడికాయ పొడి వేస్తాను కదా, చింతపండు వేయకుండా. ఈ తీపి గుమ్మడికాయ పులుసులోకి ఇంత బెల్లం కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఆ బెల్లం వేసే క్లిప్పు పోయింది, అందుకని బెల్లం వేసే క్లిప్పు కనిపించలేదు మీకు. ఇంకా తర్వాత ఈ కందిపప్పు ఉడికించుకున్న నీళ్లు కూడా వేసేసి కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ రానిస్తే చాలండి, పులుసు చిటికలో రెడీ అయిపోతుంది. ఇక ముందు వెల్లుల్లి రేకలు కొన్ని ఒలిచి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇలాగా సన్నగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. పాయల్లా వేయడం కన్నా ఇలా చిన్న చిన్న ముక్కల్లా వేసుకుంటే పిల్లలకు కూడా నోటికి ఇబ్బంది లేకుండా తినేస్తారు. తర్వాత స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసి కొంచెం రంగు మారుతుండగానే తాలింపు పెట్టేసుకోవాలి. వెల్లుల్లి రేకల్ని ఎక్కువగా ఎర్రగా వేయించకూడదండి, అందులో ఉండే బెనిఫిట్స్ అన్నీ కూడా పోతాయి.
ఇలా తాలింపు వేగిపోయాక కట్ చేసుకున్న మునగాకును వేసుకుని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు చిలకరించుకుని మూత పెట్టుకుని ఒక 5-6 నిమిషాల పాటు సన్నని మంట పైన ఉడికించుకోవాలి. మునగాకు సన్నగా కట్ చేసుకోవడం వల్ల చాలా తొందరగానే ఉడికిపోతుందండి. అలా ఆకుపలంగా వేస్తేనే ఉడకకుండా కొంచెం తినడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఉడకడానికి కూడా టైం పడుతుంది. అలాగా మునగాకు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న కందిపప్పు ఉంది కదండి, ఈ కందిపప్పుని వేసేసి ఈ కూర అంతటికీ సరిపడాగా సాల్ట్ వేసుకొని ఈ మునగాకు వగరతనం లేకుండా ఉండటానికి ఇంకొంచెం రుచి పెరిగేలాగా కొంచెం ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా కలిపేసి ఫ్రైని ముద్ద అయిపోకూడదండి, జాగ్రత్తగా కలుపుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారా, 2 నిమిషాల్లోనే ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో, తినడానికి రెడీగా ఉంది. ఇలా ఫ్రై అయిపోయాక లాస్ట్లో ఉంటే మామిడికాయ పొడి ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుందండి. లేని వాళ్ళు కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. పులుపు ఇష్టం లేకపోతే ఎలాగైనా సరే తినేయచ్చు. నేను అంత కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేస్తాను, కొత్తిమీర టేస్ట్ కూడా తగిలి చాలా బాగుంటుందండి ఈ కూర. ఇంతేనండి, ఇంత సింపుల్గా చేసేసుకోవచ్చు ఈ మునగాకు దాల్ ఫ్రై. ఈ మునగాకు ఫ్రైలోకి రోటీల్లోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు పిల్లల్లో కూడా చాలామందికి రక్తహీనత ఉంటుంది కదండి, ఆ పిల్లలకు కూడా మందులు అవి వాడకుండా ఇలాంటి మంచి ఫుడ్ ఆకుకూరలు అన్నీ పెడుతూ ఉంటే సీజనల్గా చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడంటే మన సైంటిస్టులు ఇది సూపర్ ఫుడ్ అని కనిపెట్టారు, కానీ మన పూర్వీకులైతే ఎప్పటి నుంచో ఈ సీజన్లో తప్పకుండా తినాలని చెప్పేవారు కదా. అందుకని ఈ మునగాకు దొరికిన నాళ్ళు కూడా రక్తహీనత ఉన్నవాళ్ళు, ఎముకలు బలహీనంగా ఉన్నవాళ్ళు, ఇంకా రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు కూడా తప్పకుండా తరచుగా తింటే రక్తహీనత కోసం రక్తం ఎక్కించుకోవాల్సిన పని ఉండదు, ట్యాబ్లెట్ కూడా వాడాల్సిన పని ఉండదు. ఇలా మందు అనేది వాడకుండా మంచిగా ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చు. ఈ మునగాకుతోనే ఇంకొన్ని కలిపి ఇంకా త్వరగా ఒంటికి రక్తం పట్టేలాగా, బ్లడ్ కౌంట్ పెరిగేలాగా, పిల్లలకి పెద్దవాళ్ళకి సింపుల్గా చిటికలో చేసుకునేలా ఈ చల్లని వానలో కురిసే వేళ సాయంత్రం పూట వేడివేడిగా సూప్ కూడా చేసుకొని తాగొచ్చండి. ఈ మునగాకు సూప్ కోసం రాగిపిండిని ఒక 2-3 స్పూన్లు తీసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న మునగాకుని ఒక 2 గుప్పెళ్ళు, సన్నగా చిన్నగా ముక్కలు కట్ చేసుకున్న 5-6 వెల్లుల్లి రేకలు, ఒక అరకప్పు బీట్రూట్ తురుము, ఒక అరకప్పు క్యారెట్ తురుము, ఒక అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, ఇంకొక అరకప్పు స్వీట్ కార్ని, వీటన్నిటిని తీసుకుని అడుగు దలసరిగా ఉన్న ఒక గిన్నెలోని ఒక స్పూన్ ఉంటే బటర్ లేకపోతే నెయ్యి వేసుకుని కొద్దిగా జీలకర్ర వేసి వేగిన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లి రేకలు వేసి లైట్గా వేయించుకోవాలి. తర్వాత స్వీట్ కార్ని, క్యాప్సికమ్ ముక్కల్ని వేసి ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత సన్నగా తురుము పెట్టుకున్న క్యారెట్, బీట్రూట్ తురుము, మునగాకు తురుము కూడా వేసేసి ఇవన్నీ కూడా ఒక్కొక్క అర నిమిషం పాటు వేయించుకొని ఒక 2 గ్లాసులు నీళ్లు పోసుకుని మరిగించుకోవాలి.
తర్వాత ఈ రాగి పిండిలో కూడా కొద్దిగా నీళ్లు పోసేసి ఉండలు లేకుండా స్పూన్తో కలిపేసుకుని ఇలా ఒక అర చెంచా మిరియాలు కూడా తీసుకుని అప్పటికప్పుడు దంచుకుంటున్నాను. మిరియాల పొడి ఉన్నవాళ్ళు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ దంచుకునే లోపు వెజిటబుల్స్ నీళ్లు కలిపి అన్నీ మరిగిపోతాయండి. అందులో ఇలా కలిపి పెట్టుకున్న రాగి పిండిని వేసేసి ఉండలు కట్టకుండా ఇలా కలుపుతూ సన్నని మంట పైన ఒక నిమిషంలోనే అలా మరిగించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఒక నిమిషంలోనే చిక్కగా అయిపోతుందండి. అందులోనే మిరియాల పొడి, సరిపడా సాల్టు వేసుకుని ఇంకొంచెం చిక్కగా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇలాగా రెడీ చేసుకుంటే 5 నిమిషాల్లోనే వేడివేడిగా మునగాకు రాగి వెజిటబుల్ సూప్ రెడీ అయిపోతుందండి. మేము ఈ వర్షాకాలంలో సాయంత్రం పూట అప్పుడప్పుడు ఫ్రూట్ డిన్నర్ని స్కిప్ చేసి ఇలా సూప్స్ అవి తాగుతూ ఉంటాము. రాగి పిండి ఇష్టం లేని వాళ్ళు మల్టీగ్రెయిన్ పిండి కూడా వేసుకుంటే వెజిటబుల్ సూప్స్ లాగా చాలా బాగుంటాయి. ఇలా రకరకాల సూప్స్ అన్నీ కూడా చేసుకోవచ్చు. ఈ వర్షాకాలంలో ఇలాంటి సూప్స్ హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ కౌంట్ కూడా బాగా పెరుగుతాయి. చాలామంది సూప్స్లోని కార్న్ఫ్లోర్ వేస్తూ ఉంటారు, లేకపోతే రెడీమేడ్వి కొంటూ ఉంటారు. అవి అస్సలు తినకూడదు. కార్న్ఫ్లోర్ కూడా అస్సలు వాడకూడదు. ఇలాగ రాగి పిండితో కానీ మల్టీగ్రెయిన్ పిండితో కానీ సూప్స్ చేసుకొని తాగుతూ ఉంటే మెల్లగా అదే అలవాటు అవుతుంది. హెల్త్కి చాలా మంచివి కూడా. లాస్ట్లో నేను తాగేటప్పుడు ఈ సూప్లో వేసింది ఏంటంటే పెరి పెరి సీజనింగ్ అంటారటండి. మా పాప హైదరాబాద్ నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చింది. ఈ పెరి పెరి సీజనింగ్ ఇలా సూప్స్లోని ఇంట్లో చేసుకునే చాట్లు, మిక్సర్లు ఇలా అన్నింటిలోని వేసుకోవడానికి టేస్ట్ చాలా బాగుంటుందటండి. ఇందులో టేస్టింగ్ సాల్ట్ లాంటి కెమికల్స్ ఏమీ ఉండవు. అన్నీ హెల్త్ హెర్బ్స్తో తయారు చేస్తారట. ఈ రాగి మునగాకు వెజిటబుల్ సూప్ అయితే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ సూప్ ఎప్పుడైనా ట్రై చేశారా? ఇలాంటి సూప్స్ మీరు కూడా ఎలాంటి సూప్స్ తాగుతారు అనేది నాకు కామెంట్ పెట్టండి. ఈ మధ్య నేను నా చేతులకి రాళ్ల గాజులు వేసుకుంటున్నాను కదండి. అవి వీడియోస్లో చూసి కొంతమంది నన్ను కామెంట్లు అడుగుతున్నారు, అక్క పాతకాలం వాళ్ళ మోడల్ లాగా మీ గాజులు చాలా బాగున్నాయి, ఆ రాళ్ల గాజులు అవి గోల్డా రోల్డ్ గోల్డా ఎక్కడ కొన్నారో కొంచెం డీటెయిల్స్ చెప్పండి అని అడుగుతున్నారు. ఈ ఓల్డ్ స్టైల్లో కనిపించే రాళ్ల గాజులు గోల్డ్ కాదండి, అలాగని రోల్డ్ గోల్డ్ కాదు, పంచధాతువులతో చేసిన పంచలోహ రాళ్ల గాజులు. ఇవి ఒక యూట్యూబ్ ఛానల్లో చూసి బాగున్నాయని చూపించాను మా అమ్మాయికి. అవి చూసి అమ్మకి నచ్చాయి కదా అని ఏప్రిల్లో జరిగిన మా పెళ్లి రోజుకి సర్ప్రైజ్గా ఆర్డర్ పెట్టిందండి. రోల్డ్ గోల్డ్ కన్నా పంచలోహ గాజులు వంటికి చాలా మంచివటండి. ఈ వంటి మీద వేసుకుంటే ఎంత వేసుకుంటే అంత మెరుపు పెరుగుతాయటండి. అలా నేను 2 నెలలుగా చేతులకు వేసుకొని తీయకుండా అలాగే ఉంచేసుకొని చూశాను. షైనింగ్ అస్సలు పోలేదండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు వీడియోలో అన్బాక్సింగ్ వీడియోలో చూపిస్తున్నప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పటికీ కూడా ఈ రోజుకి కూడా అలాగే ఉన్నాయండి. అలా ఈ గాజులు చాలా నచ్చాయండి నాకు. ఇవి వచ్చి అలంకృత్ జ్యువెలరీ కలెక్షన్ అని ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను.
ఆ ఛానల్ లింకు వీలైతే డిస్క్రిప్షన్లో పెడతాను, కావాల్సిన వాళ్ళు చూసుకోండి, కావాల్సితే ఆర్డర్ పెట్టుకోండి. ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండి, నేను ఎప్పుడో ఏప్రిల్లో కొనుక్కున్నాను. సరదాగా చూసి కొంతమంది అడుగుతున్నారని శ్రావణ మాసం కదా అవకాశం ఉన్నవాళ్ళు కొనుక్కుంటారని చూపిస్తున్నాను. రోల్డ్ గోల్డ్ వేసుకోవడం కన్నా ఈ పంచలోహం అనేది చాలా మంచివి కదండి. లైఫ్ టైం గ్యారంటీ కూడా ఇచ్చారు, అందుకనే నేను కూడా కొనుక్కున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి. రేట్ అయితే నాకు సరిగ్గా గుర్తులేదండి, కరెక్ట్గా 2500 లోపే ఉన్నాయి. 4 గాజులు కలిపి షిప్పింగ్ ఛార్జెస్ కూడా చాలా తక్కువే తీసుకున్నారండి. ఇలాగ స్ట్రాంగ్ ప్యాకింగ్లోని అసలు డ్యామేజ్ అనేది అవ్వకుండా బాగా చేసి పంపించారు ప్యాకింగ్ కూడాను. అంతేనండి ఈరోజు వీడియోలో విశేషాలు. ఈరోజు వీడియో ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఒక మంచి కామెంట్ పెట్టి కొత్తగా మన వీడియోస్ చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching.